తెలుసా మీకు? యోసేపు ఫలించెడి కొమ్మ. నెంబర్ టూ, రెండో మాటకి వెళ్ళిపోదాం. యోసేపు ఫలించెడి కొమ్మ. రెండో మాట, యోసేపు ఫలించటానికి లేక ఫలించగోరేవాడు ప్రభు మీద ఆధారపడాలండు. ఎవరి మీద? నువ్వు ఫలించాలి, నీ ఇల్లు బాగుండాలి, నీ పిల్లలు బాగుండాలి, నీ ఉద్యోగం బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, ఈ స్థాయిలో నుంచి ఇంకొక స్థాయికి నువ్వు వెళ్ళాలని నువ్వు ఆశించినట్లయితే ఆశించినట్లయితే ముందు దేవుని మీద ఆధారపడటం నీకు తెలియాలి. ఎవరి మీద? దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు, దేవుణ్ణి నువ్వు ఆశ్రయించినప్పుడు, దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు ప్రశాంతమైన జీవితం నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. యోసేపు క్యారెక్టర్ రెండో విషయం ఏంటంటే దేవుని మీద ఆధారపడినవాడు. చదవండి నలభై ఒకటో అధ్యాయం ఆదికాండం పదహారో వచనం. పదహారో వచనం.
యోసేపు నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని
ఆ, ఆ, ఆ. క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని.
ఫరోతో చెప్పెను.
అది ఎప్పుడు జరిగింది ఇది? పోతీఫరింట్లో నుంచి జైలుకి వెళ్ళాడు. జైల్లో పడిన యోసేపును రాజు రెండు కలలు కని ఆ కలలు చెప్పడానికి ఎవరు వల్ల కాక యోసేపును జైలు నుంచి రాజభవనానికి పిలిచాడు. రాజభవనానికి వెళ్ళిన యోసేపు మంచి బట్టలు ధరింపజేశాడు, కటింగ్ చేశారు, సవరం చేశారు, షేవింగ్ చేశారు. చక్కని బట్టలతో రాజు ఎదుటికి యోసేపును తీసుకుని వచ్చారు. యోసేపు గురించి మీకు తెలుసో తెలియదో, చాలా అందగాడు యోసేపు, సుందరుడు, రూపవంతుడు అని బైబిల్ సెలవిస్తుంది. వాస్తవానికి యోసేపు ఫోటో ఒకటి తీసి ఈరోజు నా ఫేస్బుక్లో కానీ పెడితే ఎన్ని లైకులు వచ్చాయో అండి. అర్థమైందా మీకు? అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే యోసేపు అంత అందగాడు. యోసేపు అంత అందగాడు కాబట్టి పోతీఫరు భార్య ఆయన మీద ఏమేసింది? కన్నేసింది. అందంగా ఉన్న అమ్మాయిలు, అందంగా ఉన్న అబ్బాయిలు జాగ్రత్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఫోటో డౌన్లోడ్ చేసి వెంటనే ఫోటో ఫేస్బుక్లో పెట్టకండి, ఎందుకంటే మీకే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. కాబట్టి అందమైన అమ్మాయిలు, అందమైన అబ్బాయిలు బజార్ని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బహు జాగ్రత్తగా తలదించుకొని వెళ్ళాలి. పక్క చూపులు చూడటానికి కానీ, మేక మేక తెలుసా మీకు? గొర్రె మేక తెలుసా? గొర్రె ఎలా వెళ్ళిద్ది? తలదించుకొని వెళ్ళిద్ది. మేక అయితే పక్కల పై చూపులు చూసుకుంటే వెళ్ళిద్ది. అలా వెళ్ళటానికి వీలు లేదు. ఒక ఆడపిల్ల తీరు ఇక్కడ తలదించిందంటే మరలా నీ వ్యాపారం, ఉద్యోగం అక్కడికి వెళ్ళే తల ఎత్తాలి. దిక్కులు దిక్కులు చూసుకుంటూ వెళ్ళకూడదు ఒక ఆడపిల్ల. ఆడపిల్ల విషయంలో బహుజాగ్రత్త. మగపిల్లలు కూడా పద్ధతి కలిగిన అబ్బాయిలుగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్న. యోసేపు ఒక అద్భుతమైన అందగాడే. అలాంటి వాడిని తీసుకొని వెళ్ళి జైల్లో పడేస్తే పదమూడు సంవత్సరాల తర్వాత జైలు శిక్ష అనుభవించిన వాడు యోసేపు వెళ్ళి రాజు ఎదుట నిలబడినప్పుడు రాజన్నాడు, నువ్వు మహాజ్ఞానవంతుడు అటగా, నువ్వు కలల గురించి భలే భావన చెప్తావటగా, అందుకే నిన్ను పిలిపించామంటే యోసేపు చూడండి, మనమైతే ఎంత గర్వమో, అబ్బో ఒక మాట అట్లా ఉపు ఉపికిస్తే చాలు, నువ్వు అందంగా ఉన్నావంటే చాలు భూమి మీద నిలవదావిడ, అందంగా ఉన్నావంటే చాలు భూమి అంటే ఇక పైకి ఎగిరిపోతుంటారు గాలిలో. ఇలాగ తెలియదు పాపం మునగ చెట్టు ఎక్కిస్తున్నారని. మునగ చెట్టు అంటే అర్థం తెలుసా మీకు? ఎందుకు మునగ చెట్టు ఎక్కి ఎక్కిస్తున్నావు అంటారు? మునగ చెట్టు ఊరకని ఇరిగిపోద్దని అర్థం. పైనుంచి పడతావు దెబ్బ కిందకి, దానికి ఉన్న పెలుసు దేనికి ఉండదు, అంత ఇరుగుడు దానికి. అండి చెప్పాలి కదా, ఏదో బిస్కెట్ వేస్తున్నారని తెలియాలి కదా నీకు, తెలుసుకోలేవు. వాళ్ళ అంటమాలస్యం ఉపికిపోతావు, ఆఖరికి పడిపోతావు. ఏషాబుతో అంటాడు, నీకు బాగా తెలుసట కదా అంటే యోసేపు అంటాడు, నా వల్ల నా వల్ల కాదండి ఇది, ఇది దేవుడు చేసే కార్యం అండి, దేవుడు చేస్తేనే, ఇది నా వల్ల అయింది కాదు. ఎంతమంది ఇలా చెప్పగలరు? బాగా పాడుతున్నావు అన్నప్పుడు, బాగా మాట్లాడుతున్నావు అన్నప్పుడు, నువ్వు చాలా జ్ఞానం కలిగి ఉన్నావు అన్నప్పుడు, చదువులో బాగా రాణించావు, వ్యాపారంలో బాగా జ్ఞానంతో లాభాన్ని సంపాదిస్తున్నావు, మంచి ఇల్లు కట్టావు, మంచి కొడుకును కన్నావు అని చెప్పినప్పుడు ఎంతమంది ఇది దేవుని వల్ల కలిగిందని చెప్పగలిగిన వాళ్ళు? యోసేపు ఏమన్నాడు? మరలా చదువు ఆ మాటలు.
యోసేపు నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన
నా వలన కాదు, దేవుడే, అది ఆయనే చెప్తాడయ్యా, నేనేం చెప్పగలను, నా వల్ల ఏమవుతుంది? భలేవాడివండి, ఇద్దరు కలలు చెప్పి చెప్పాను, దేవుడు చెప్తే చెప్పాను, దేవుడు చెప్తే చెప్పాను, వాడేమిటో వాడి వ్యవహారం ఏమిటో, నా వల్ల ఏమవుతుంది? ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే మన సుబుద్ధి మీద ఆధారపడి, మన జ్ఞానం మీద ఆధారపడి, మన బలం మీద ఆధారపడి, మన కులం మీద ఆధారపడి, మన ఉద్యోగం మీద ఆధారపడి, ఓ నేనే నా శక్తి నా బలమని మనిషి విర్రవీగుతున్నాడు. ఉందా బైబిల్లో మాటలు? సామెతల గ్రంథంలో చదవండి, మూడో అధ్యాయము ఐదో వచనం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
దేన్ని ఆధారం చేసుకున్నారు? మొదటి పాయింట్ ఏ బిసి. కొంతమంది దేన్ని ఆధారం చేసుకున్నారు? స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఆ,
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకయుంచుము.
ఆ, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు లోబడు, అప్పుడు నీ మార్గము సరళమవుతుందంటే అయ్యో మన జ్ఞానము, మన తెలివి, మన బలము, మన కులము ఇదేనా?
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు సరళము.
ఇది మొదటి వారు. నెంబర్ టూ, రెండో వారు ఉన్నారు. వాళ్ళు ఎవరి మీద ఆధారపడతారు? యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఐదో వచనం, పదిహేడో అధ్యాయం ఐదో వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా
శరీరులను తనకు ఆధారంగా చేసుకున్న వారండి. ఎవరిని ఆధారంగా చేసుకున్నారు? కొంతమంది బంధువులను, స్నేహితులను, అన్నదమ్ములను, తప్పులేదు. అక్కాచెల్లెలను, తప్పులేదు. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఎంతవరకు ఆధారపడాలో అంతవరకే ఆధారపడండి. దేవుణ్ణి పక్కన పడేసి అన్నా నువ్వే నాకు దిక్కనడానికి వీల్లేదో. దేవుడు ప్రేరేపిస్తేనే మీ అన్న నీకు సహాయం చేస్తున్నాడు. దేవుడు ప్రేరేపిస్తేనే నీ బంధువులు నీకు సహకరిస్తున్నారు. దేవుడు ప్రేరేపిస్తేనే నీ స్నేహితులు నీకు హెల్ప్ చేస్తున్నారు. దేవుని ప్రేరేపణ లేకుండా ఎవడు పది రూపాయలు నీకు ఇవ్వడో. అట్లా ఇస్తున్నాడని, పదివేలు ఇస్తున్నాడని, ఇల్లు పోషిస్తున్నాడని అయ్యో నీవే నాకు దేవుడు అంటే కుదరదో. శరీరాలను ఆధారం చేసుకున్న వారు యిర్మీయా గ్రంథంలో ఏమవుతారో కూడా అక్కడుంది. హృదయాన్ని దేవుని మించి తొలగించుకున్న వారు శాపగ్రస్తులు. మనము దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. మూడో గ్రూప్ ఉన్నారు. ఇల్లు ఇల్లు ఎవరిని ఆధారం చేసుకున్నారో తెలుసా మీకు? ఇల్లు చదవండి, ఇల్లు కూడా చదవండి. యెషయా గ్రంథం నలభై ఏడు పది, నలభై ఏడు పది.
నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొని.
నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకున్నావో, మొదటిగా సుబుద్ధిని, నెంబర్ టూ రెండోది శరీరులను, అంటే అన్నదమ్ములను, అక్కాజేలను అయిన వారిని, బంధువులను, స్నేహితుల్ని ఆధారంగా చేసుకున్నావు కాబట్టి నువ్వు దేవుని మీద ఆధారపడలేదు కాబట్టి ఏ కార్యము నీకు జరగటం లేదు. నెంబర్ త్రీ మూడోది పాపాన్ని ఆధారం చేసుకున్నారు, చెడుతనాన్ని ఆధారం చేసుకున్నారు. ఈరోజు అందులో సంతోషం ఉందని, అందులో ఆనందం ఉందని, అది లేకపోతే బ్రతకలేమని మనిషి జీవిస్తున్నాడు. యోసేపు అలాంటి వాడు కాదండి. దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. అన్నలు ఏం చేశారు? యోసేపును లాక్కొచ్చారు. ఇష్టం వచ్చినట్లుగా యోసేపును పుట్టారు. ఒళ్ళంతా రక్తసిక్తమైపోయింది, శరీరం అంతా గాయమైపోయింది. ఒక నీళ్లు లేనటువంటి గోతిలో, లోయలో, గుంటలో పడేశారు. లోపల విషపూరితమైన పాములు, చీకటి అంధకారము, విషపూరితమైన తేళ్ళు. ఆ రాత్రి ఏం జరిగిద్దో యోసేపు భయం భయముతోనే ఆ గోతిలో నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కాక, దేవుడా నీవే నాకు ఆధారమని ఆయన్ని ఎంచుకున్నాడు. అక్కడి నుంచి ఏమన్నా బాగుపడ్డాడా యోసేపు? బయటికి లాగి ఇరవై రూపాయలకు అమ్మేసుకున్నారని, ఇరవై వెండి నాణ్యాలకు అమ్మేసుకొని పోతీఫరింట్లో బానిసగా ఉండాల్సి వస్తే ఎందుకు ఈ బ్రతుకు అని యోసేపు అన్నల మీద ద్వేషాన్ని పెంచుకోలేదండి. తన్ను వెలివేసిన వారిని, దూషించిన వారిని, ద్వేషించిన వారిని మీద పగ ప్రతీకారము పెంచుకోలేదండి.
ఆఖరికి పోతీఫరు ఇంట్లో పోతీఫరు భార్య వల్ల శోధన వస్తే ఎందుకు ఈ జీవితం అని, ఎందుకు ఇలా జరిగింది, జైలుకు నన్నెందుకు పంపిస్తున్నారు, ఏ పాపం చేశాను నేను అని చెప్పి జీవితం మీద విరక్తి కలగలేదండి. ఆలోచించండి, ఎన్ని జరిగినా యోసేపు ఆధారపడింది ఎవరి మీద? దేవుని మీద. దేవుని మీద. నా అన్నలు ఎందుకు ఇలా చేశారు, పోతీఫరు ఇంట్లో ఎంత నమ్మకంగా బతికితే నాకెందుకు ఇలా జరిగింది అని అన్నల మీద పగ ప్రతీకారం పెంచుకొని లేకపోతే పగ తీర్చుకునే పని చేయలేదు. ఆ తర్వాత పోతీఫరు ఇంట్లో ఉన్నందుకు ఇలా జరిగింది ఎందుకు అని ఆలోచన కలిగి జీవితం మీద విరక్తి కలిగి ఆత్మహత్యకు గురి కాలేదు. జీవితం అంటేనే కష్టాలమయం అనుకున్నాడు. దేవుని మీద ఆధారపడి బ్రతికాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియమైన సహోదరులారా, నీ మీదకి వచ్చిన అవమానం, నిన్ను పీడిస్తున్నటువంటి నిందలు, కష్టాలు, కన్నీళ్ళు, శోధనలు అయిన వారి వల్ల, స్నేహితుల వల్ల, బంధువుల వల్ల, ఆఖరికి భార్య వల్ల, భర్త వల్ల, కూతురు వల్ల, కొడుకు వల్ల ఈరోజు అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లయితే వారి మీద ఏమాత్రం పగ పెంచుకోకు. ఈ జీవితంలో జరిగే నష్టాన్ని, కష్టాన్ని దేవుని మీద పెట్టి దేవుని మీద ఆధారపడు. ఆ దేవుడే ఒక రోజున ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారి ఎదుటనే యోసేపును హెచ్చించటం మొదలుపెట్టాడు, దీవించటం మొదలుపెట్టాడు. ఫలించేడే కొమ్మ ఎందుకు ఫలించాడు? ఎందుకు ఫలించాడు? దేవుని మీద ఆధారం. నువ్వెందుకు ఫలించటం లేదు? మనుషుల మీద ఆధారపడుతున్నావు. ఏమండి, నీ బంధువుల మీద ఆధారపడుతున్నావు, నీ వ్యాపారం మీద ఆధారపడుతున్నావు, నీ ఉద్యోగం మీద ఆధారపడుతున్నావు. నువ్వు దేవుని మీద ఆధారపడినంత కాలము నీకు ఆశీర్వాదం రానే రాదు. చదవండి, ఇంకో మాట చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం చూడు.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
అదుగో ఎవరి మనసు నిన్ను ఆనుకుంటుందో, నీ మీద ఆధారపడుతుందో, వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువో.
వానిని నీవు
ఎందుకు?
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఎలయనగా అది ఏముంది? విశ్వాసం, ఆధారపడు. ఈ మధ్యాహ్న కాలం దేవుని మీద ఆధారపడు. ఆ రోజు అన్ని కష్టాల్లో యోసేపు దేవుని మీద ఆధారపడ్డాడు. ఫలించడి కొమ్మ ఎందుకు ఫలించాడు యోసేపు? ఎందుకు ఎంతగా ఫలించాడంటే ఆఖరికి ఐగుప్తు దేశంలోని ప్రధానమంత్రి రాజుకు సంబంధం లేదు, సింహాసనం యోసేపుకి ఇచ్చేసి, నాయనా ఊరక నేను కూర్చోవటమే, మొత్తం నువ్వే అన్నాడు.
ఆ స్థాయికి ఎందుకు వెళ్ళాడు తెలుసా యోసేపు? చదవండి ఆ మాట కూడా. మూడోదిగా ఫలించగోరేవాడు నమ్మకంగా ఉండాలి. ముప్పై తొమ్మిది ఏషియా ఆదికాండం ముప్పై తొమ్మిది ఐదు ఆరు వచనాలు.
అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన దాని అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను.
అతడు తన ఇంటి మీదను ఆ, విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని ఆ, ఇంటిని ఆశీర్వదించెను.
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను.
యెహోవా ఆశీర్వాదము ఆ, పొలములోనేమి ఆ,
అతడు తనకు కల- కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాదు.
ఆ, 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 ఏమి ఉన్నదో ఏమి లేదో కాడు. అర్థమైందా?